కాళ్ళు ఎట్లా విపరీతమైన పెయిన్స్ అయినా కూడా సేల్ చేసాము. మంచి సక్సెస్ఫుల్ అయితే చేశారండి. ఎందుకంటే చిల్లు పడుతున్నాయేమో అనేసి ఇప్పుడే కొన్ని ఇట్లా చీరలు తీసేసాము, కింద పెట్టిన చీరల్ని తీసేసాము. ఇక్కడ మాత్రం ఉన్నాయి. ఇప్పుడే లాస్ట్ బిల్ ఒకటి అయితే ఆ బిల్లింగ్ వేసేసాను. ఇవాళ ఏం చూపించాలి అనేసి అనుకుంటున్నాను అనమాట. ఈరోజు మనకి ఫోర్త్ డే కదా, ఫోర్త్ డే వచ్చేసి ఇక్కడ ఉన్నాయో చూపిస్తామండి, స్పెషల్గా ఏం చూపించట్లేదు. ఒకసారి ఫోన్ తీసుకురమ్మా. వన్ సెకండ్ వన్ సెకండ్ ఎమ్మటే వస్తాను లైవ్లోకి, ఆగండి. ఇక్కడ నెట్ కూడా రావట్లేదు. Ten percent discount sale super successful. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. హాయ్ హాయ్ అండి. ఇదిగోండి బార్డర్ అండ్ డాలర్ బూట. కవిత, ఇవాళ మీ అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు మార్నింగ్. వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చారు, ఎవరో మరి తెలియదు, తన పేరు కూడా ఏదో చెప్పింది కానీ ఐడియా లేదు. నీ స్టేటస్ చూసే వచ్చేసిందంట. బాగుందండి ఈ శారీ, ఎవరైనా కట్టుకోవచ్చు, ఏజ్తో సంబంధం లేదండి. శారీ అయితే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇందులో కూడా బ్లౌజ్ ఉంది లేదని అని పోవట్లేదు కదా అస్సలే. పోయిందిలే. Please come come come. అబ్బాయి చూడండి కలర్ అయితే ఇంకా కేక. అసలు ఫోన్లో లైట్ ఉందండి, ఇంకో కొంచెం డార్క్ ఉంటుంది శారీ వచ్చేసి. తిడిదిప్రా ఇక్కడ మాకు చూపించడం రావట్లేదు, ఫోను నేనే పట్టుకున్నాను కదా, అందుకు స్టాండ్ లేదు కింద, అందుకే ప్రాబ్లం అవుతుంది వీడియో తీయడానికి. హాయ్ రా విశ్వజ. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఫొటోస్ కూడా పంపించాను, లేదంటే స్టేటస్లో ఉన్నాయి స్క్రీన్ షాట్ చేసి మీ ఫ్రెండ్స్కి పంపించు లింక్. ఫోటో ఒక్కటన్నా పంపు వాళ్ళు దానండి. ఇదైతే ఎంత బాగుందో. ఇవాళ మేము మూడు శారీస్ అమ్మామండి. వాళ్ళైతే ఫుల్ ఖుషి ఈ కలెక్షన్ చూసి. బా ఇంత కలెక్షన్ ఉందా అండి మీ దగ్గర, మీ వీడియోలు చూస్తాం కానీ ఇంత కాస్ట్లీ చీరలు మీరు ఎందుకు చూపియ్యరు అని అంటున్నారు వాళ్ళు వచ్చేసి. ఇది ఒకటే మిగిలిందండి ఇప్పుడు. అసలు ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి.
అన్నీ అయిపోయాయి. ఇందులో బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది రివర్స్ ఉంది పళ్ళు, కానీ ఓపెన్ చేయట్లేదండి మేము, ఎందుకంటే రిస్క్ అవుతుంది, కొంచెం కాస్ట్లీ శారీ కాబట్టి. నెక్స్ట్ ర్యామ్ మ్యాంగో ఉంది, ఇది కూడా ఒకటి చూపించేసి please. Light maroon red super ఉంది కదా రామ్యాంగో. ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా అదే వస్తుందండి. ఓకే, ఇది ఒకటి చూపించి ఇక్కడ ఉన్న ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నామండి, ఎందుకంటే స్పెషల్గా తీయాలి అంటే ఈరోజు చాలా అంటే చాలా మేము అలసిపోయాము. ఇదిగోండి ఇది శారీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. అండ్ దీని బ్లౌజ్ పింకారా ఓపెన్ చేయకు, దీనికి టిష్యూ పళ్ళు వస్తుందండి. శారీ మంచి వాషబుల్, ఇది మనకి జరీ బార్డరే, వాష్ చేసేసుకోవచ్చు. పిల్లలకైనా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. తీసేసే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి, క్రాష్ కార్డు ఉంది, మీకు ఏదైనా ఒక గిఫ్ట్ కూడా ఉంటుంది. త్రిబుల్ ధమాకా అని చెప్పాను కాబట్టి త్రిబుల్ ధమాకా మూడు గిఫ్ట్స్ ఇస్తాను. నిన్న మొన్న వీడియోస్ కూడా మంచి సక్సెస్ఫుల్ అయ్యాయండి, బుకింగ్ చేసేసుకున్నారు. కొరియర్స్ దసరాకి అనే వాళ్ళకి స్పెషల్గా అనే వాళ్ళకి మాత్రం పంపించేసాము. కొంచెం లేట్ ఉంది అనే వాళ్ళ అంటే అన్నీ ప్యాకింగ్ చేసాము, అన్నీ పోవు కాదా, వాటికి మాత్రం మేము కొంచెం టిక్ మార్క్ పెట్టి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చాము. పోనీ ఏంటమ్మా
అదే మ్యాచ్ అయింది.
ఏదైందిరా,
అదే మ్యాచ్ అయిపోయింది.
ఆ లైట్కి సెట్ అయిపోయిందా?
ఆ.
ఓకే, నాకు ఆ చీర ఒకటి ఇచ్చేసి.
చూసిద్దా?
ఏంటిదమ్మా బ్యాగుల్లా తీ, ఏం కాదు బాగుంటుంది కదా. ఇదిగోండి ఇది అస్సాం పట్టు, కలర్ చూసారా బాగుందా? ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, అక్కడ పెట్టు.
నేను ఒకటి
ఇందులో కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి వీడియోని.
ఇది లేదు దారా.
ఇగో ఫోటో ఇదిగోండి. ఓకే అమ్మ,
ఫోటో బయటికి తీసినట్టు.
ఇదిగోండి పిక్చర్ చూడండి. ఈ శారీ మనకి కాశ్మీరా ఎంపోరియం డిజైన్ ఉంది, మీకు ఐడియా ఉందా? సిక్స్ థౌజండ్ చేంజ్ రూపీస్ పడేది చీర, ఆ డిజైన్. ఇదిగోండి ఇది బ్లౌజ్, మంచిగా బార్డర్ కూడా ఉంటుంది హ్యాండ్స్కి. ఇది డోలా కాదండి, డోలా అని అనుకునేదా, డోలా అయితే కాదు. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. అండ్ మనకి సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, ఆగండి మీకు చూపిస్తా. ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ ఉంటుంది చూడండి, అవుపడ్డదా? ఇంకా ఇంకా బయట చాలా బాగుంది మీకు వీడియోలో కంటే కూడా. ఇంకమ్మా ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. ఆ వంకాయ కలర్ది ఫోటో ఫోటో ఇరా, చీర ఎక్కడ పడ్డదో ఏమో కానీ ఫోటో మళ్ళీ అందులో పెట్టు. ఇదిగోండి ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఆమె తీసుకుంది ఏంది, రామా గ్రీనా?
ఇదే ఇదే.
రామా గ్రీన్ తీసుకుంది. ఇదిగోండి ఈ కలర్ ఉందండి, సూపర్ ఉంది ఈ కలర్, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే బుకింగ్ చేసేసుకోండి. అండ్ దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది ఈ శారీకి. ఉంది అని తీసుకోలే, రామా గ్రీన్ తీసుకుంది, నాకు అదే నచ్చుతుందండి, నాకు అది కలర్ అంటే ఇష్టము అని తీసుకుంది.
ఇగో ఇది కవర్ దేనికన్నా పెట్టేసుకో. ఇదిగోండి చీర ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదేనా తను పక్కకు పెట్టింది?
ఉమ్. ఆ, ఇదే.
ఇదేనా?
ఆ, ఇదే అక్క.
ఐడియా ఉందా నీకు?
ఆ, ఉంది ఉంది.
ఉందా?
అది కాదు, అది కాదు, ఇదే.
ఇదేనా?
ఉమ్.
ఆహా, నాకు స్నఫ్ కలర్ అన్నట్టు అనిపించిందిరా.
లేదక్క, ఇదే.
చూద్దాం. ఆహా అదే చూడు, అదిగో అక్కడ ఉంది కదా స్నఫ్. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుందో, మీనాకారి బూటీస్తో. లైటింగ్లో మీకు లైట్గా అవుపడుతుంది, వాస్తవానికి ఇది చాలా డార్క్ ఉంది.
అదే అక్క.
ఇదేనా? సరేలే ఫోటో పెడదాంలే తనకి.
అక్కడదే ఇక్కడ తీసా.
ఇందాక ఎవరు అడుగు అడిగారు.
ఆ,
ఇదిగోండి మంగళగిరివి, ఇవి మంచిగా సేల్ అయ్యాయండి. మనం సెకండ్ టైం పెట్టాము.
అది తీసింది ఆమె, ఇది ఇట్లా ఇసిరేసిపోయింది.
తీయొద్దు అనుకున్నాను నవరాత్రులది వీడియో, కానీ ఇంకా తీస్తున్నాను అనమాట. మీ అందరికీ చెప్పాను కాబట్టి తీస్తున్నాను. ఈ శారీస్ కూడా నేను మీకు వీడియోలో అంటే షార్ట్ వీడియోలో పెట్టాను, ఐడియా ఉందా? Hi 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 Anitha, hi Saritha, nice, thank you. చూడలేదండి మీ మెసేజెస్, నాకు కొంచెం లేట్గా వస్తుంది, నేను కింద ఉన్నా కదా వైఫై, మీకు వీడియో ఎలా అవపడుతుందో నాకు తెలియదు కానీ. ఇంకా
బాగుంది.
హాయ్ హాయ్ అండి. ఈ మేడం కాడ ఒక నాలుగు పట్టు చీరలన్నా చూపి రాదురా, లైవ్లోకి వచ్చింది. ఆ డబ్బాల మూతలు తీసి ఉన్నాయన్న చూపి.
అయిపోయింది.
ఇదిగోండి. హాయ్ రా నాగరాణి, హాయ్.
చూస్తురా ఇప్పుడు? ఆ, లైవ్ లో ఉండబట్టి హాయ్ పెడుతున్నా.
లైవ్లో ఉంటారమ్మా, అందుకే లైవ్ అట్లా తీస్తా. ఇదిగోండి చీర చూడండి ఎంత బాగుందో, ప్యూర్ పట్టు, విక్టన్ చెక్స్ అన్ని. డబ్బా పెట్టి డబ్బా మీదనే పెట్టేసిరా. ఇదిగోండి ఇవన్నీ మనకి దసరాకు వచ్చిన స్టాక్ ఇది. ఇది వచ్చేసి మనకి టిష్యూ బార్డర్ ఇప్పుడు బాగా మళ్ళా. ఇదిగోండి టిష్యూ బార్డర్ అండ్ మీనాకారి బూటాతోనైతే ఉంటుంది శారీ. ఇంకా బయట బాగుందండి, ఇది లైట్ కింద కాబట్టి కొంచెము మీకు లైట్గా ఊపడుతున్నాయి. హాయ్ మ్యామ్, చాలా రోజులకు వచ్చారు. నేను లైవ్ తీయట్లేదు కదా అందుకే మీరు రావట్లేరేమో. మొన్న త్రీ డేస్ కూడా తీసాను నేను లైవ్స్. సత్యవతి మేడం గారు ఉన్నారా? శారీస్ సూపర్ బ్లూ వస్తుంది. ఇదిగోండి ఇదొకటి చూడండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ పట్టు శారీస్. అక్కడ చాలా ఉంటాయండి, వీడియోలో కొన్ని మాత్రమే తీయగలుగుతాము ఎందుకంటే మాకు కుదరదు. ఇప్పుడు ఇప్పుడు కూడా మేము అన్నీ తీసుకురాలి కిందికి, కొన్నే తీసుకొచ్చాము. ఇక్కడ ఎట్లుందంటే అసలు పదింటి కానించే అనమాట అసలు. ఇదిగోండి ఫుల్ ఆల్ ఓవర్ శారీ అండి ఇది. ఇదిగోండి క్లియర్గా లేదా, కింద నెట్ సరిగా లేదండి, మేము పైన లేం కదా, క్లారిటీ లేదు.
లైట్ ఇక్కడ పెట్టక్క లైట్.
లైట్గా లైట్కి రాదురా, ఇంకెక్కువ వచ్చి కలర్ తేడా అవుపడుతుంది. ఆగు, ఇప్పుడు వస్తుందా అండి?
ఇటు పెట్టు. చీకటి పడుతుంది.
ఇగోండి, ఓకేనా? కొంచెం వస్తుందా? ఇది పళ్ళు, ఇది శారీ. బాక్స్ మూతలు పెట్టేస్తే ఇంకేమన్నా ఉంటాయమ్మా?
చూపించాను.
అది చూపించేసిన, అయిపోయింది. ఇది పొద్దున్న రెండు అమ్మానండి, ఇది ఒక్కటే ఉంది కలర్ ఇప్పుడు. ఇది కూడా కలర్ బాగుందండి శారీ. మీనాకారి బూట పికాక్తోనే ఉంటుంది శారీ. కొంచెం ఓపెన్ చేయరా. ఇది పళ్ళు అండి మనం చూసేది. ఇది ఫుల్ ఆల్ ఓవర్ అండి. ఇది బార్డర్. ఫోల్డ్ చేస్తావా? ఫోల్డ్ చేయ. అవును,
నేను అక్క
కొన్ని కట్టాలు లేవు. ఇంకా ఉన్నాయండి చీరలు ఇక్కడ కానీ. ఓకేనా అండి, వీడియోని అయితే చూశారు కదా. ఈరోజు నవరాత్రులలో ఫోర్త్ డే వీడియో కూడా కంప్లీట్ అయింది. మా ఎగ్జిబిషన్ కూడా మంచిగా కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ శారీస్ అన్నీ కూడా కింద ఇక్కడ మేము బోటిక్లోనే పెట్టేస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ పైనుంచి కిందికి, కింది నుంచి పైకి మోయడం ఎందుకని. ఇంకా రేపు కొన్ని కలెక్షన్ ఇందులోనే యాడ్ అవుతున్నాయండి. ప్లీజ్ ఎవరైనా ఉంటే ఇవాళ రాని వాళ్ళు రేపు ఎల్లుండి కూడా ఉంటుంది కాబట్టి షాప్కి ఖచ్చితంగా విజిట్ అయితే చేసేయండి. మన Jaini Santoshi collection. ఓకేనండి, రేపటి వీడియోలో కలుద్దాము. అండ్ నేను మీ అందరికీ కూడా నా స్టేటస్లో అయితే పిక్చర్స్ ఉన్నాయి. అండ్ మీ అందరు కూడా పర్సనల్గా పంపించానండి కొంతమందికి, అంటే పాత నెంబర్ వాళ్ళందరూ కూడా నేను ఫొటోస్ పంపించాను, మీరు మీ ఫ్రెండ్స్కి పంపించుకుంటారనేసి. వీడియోనే కాకుండా ఫొటోస్ కూడా పంపించాను. ఆ ఫొటోస్ నన్న మళ్ళీ ఇంకొకసారి అయితే పోస్ట్ చేయండి, ఇంకా కొంతమందికి ఎవరికైనా పోస్ట్ చేయకపోతే. చూడండి మా బోర్డు కూడా చూపిస్తాను చూడండి. ఇగోండి మా బోర్డు చూసారా, మీకు పంపించిన ఫొటోసే అన్నమాట ఇవన్నీ కూడా. మా షాప్ అది, ఇది అది పైన అన్నమాట ఇల్లు, కామ్ షాప్ కమ్ ఇల్లు మాది. ఇక కిందనే పెట్టకున్నాను అనమాట నేను. ఏం చెప్తున్నారు మేడం? ఒక్క నిమిషం.
రేపు పట్టు ఒకవైపు పెట్టండి,
రేపు పట్టు మొత్తం ఒకవైపు పెట్టాలి.
అట్లే పెట్టాను ఇవాళ.
ఇవాళ జనాలు వచ్చే వరకనే ఎక్కడ సెట్ అయింది, కొంచెం రేపు డివైడెడ్ చేద్దాం.
మనం కింద పెట్టాల్సిన జనాలు వచ్చారు అందుకని.
హడావుడయింది.
ఏదైనా
మేడం రేపు మళ్ళీ చూపిస్తాను మీకు. లే పట్టు సెక్షన్ ఇంకా కొన్ని కింది దింపుతాము, అవన్నీ కలిపి రేపు సిక్స్త్ డే రోజు వీడియో తీస్తాము. ఓకేనా? మే ఇప్పుడు ఎవరైనా కొత్త మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ షార్ట్ వీడియోస్ ఒకసారి విజిట్ చేసి చూడండి. అండ్ ఈ రోజు వచ్చేసి మనకి ఒక గిఫ్ట్ ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్. మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ ఇస్తున్నానండి, ఓపిక లేదు పైన సెర్చ్ చేస్తానికి, అందుకని ten percent discount.
ఉంది ఈడుంది.
Hand bag మళ్ళీ వేరే కొత్తది ఇద్దామని అనుకున్నా కానీ పైకి పోయి వెతకాలిగా, అందుకని hand bag gift, ten percent discount and crash card ఉందండి. ఓకేనా అండి? ఇక్కడ లైవ్లో కొన్న వాళ్ళకంటే కాకుండా అండ్ ఇప్పుడు ఇందులో మీకు స్పెషల్గా ఫోర్త్ డే కాబట్టి fifth like.
ఉందా ఇంకో గద్వాల గద్వాల ఏనా
Thank you Kavitha. Hi ma'am, hi.
కలర్లు భలే అది మామూలు గిట్లే కడితే
మీరు కొత్త సబ్స్క్రైబర్ అయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కవిత ఇవాళ అయితే మీ అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, నలుగురు వచ్చారు.
చీర కట్టు
ఆ నలుగురు ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు. ఆమె పేరేదో అన్నదండి, అమ్మాయి బక్కపలసగా ఉంది, వైట్గా ఉంది. మార్నింగ్ లెవెన్ థర్టీ కల్లా వాళ్ళు వచ్చేసిండ్రు, లెవెన్ ట్వెల్వ్కి వచ్చారనుకుంటా వాళ్ళు. వాళ్ళన్నీ మంచి మంచి చీరలు సెలెక్షన్ చేసేసుకున్నారు, సెలక్షనింగ్ కూడా.
రేపు ఇది ఈ గేట్ కాంచి వేసుకోవాలి. మూడు
వర్షం పడొద్దు, వర్షం పడితే మళ్ళీ కష్టం కదా.
ఏం కాదు, ఇటు పక్క వేసుకోవాలి మొత్తము.
వాళ్ళకి బాగా పక్క.
అటు పక్క వేస్తే ఆడన్ని బొక్కలు ఉండే ఎవరు చూస్తామో. ఇప్పుడు ఇవాళనే సరిగ్గా చూడలేకపోయినాం జనాలని.
అవును.
ఇది మధ్యలో ఉండడమే బెటరు, కాకపోతే అటు పెట్టినా అటు కూడా చూస్తాం.
ఆ టేబుల్ కూడా తీసి
రేపు రెయిన్ కూడా వస్తుంది, రే ఇది ఇక్కడే ఉండాలి, మనం మనుషులను చూడాలి కావద్దు.
ఇది చూపిస్తాను.
చీర ఓపెన్ చేయి. హాయ్ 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 అండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ చీర అయితే ఎంత బాగుంటుందో అండి, కలర్ కాంబినేషన్. మీకు వీడియోలో ఎలా అవపడుతుందో నాకు తెలియదు కానీ చాలా చూసారా, ఎక్కడైనా చీరలు దొరుకుతాయండి, కానీ మనకి మనసుకు నచ్చేటట్టు, మనకి హత్తుకునేటట్టు అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఉండాలి కదా. అదన్నీ కాకుండా బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైస్ ఇస్తాము కదా. ఇది బ్లౌజ్.
నమ్మకం సంతోషి కలెక్షన్.
నమ్మకం ఉండేది మన సంతోషి కలెక్షన్లోనే అండి. ఎందుకంటే ఏవి పడితే అవి అమ్మము, అన్ని రకాలు అమ్ముతాము. అండ్ ఆల్ ఇన్ వన్ అండి. చీర కొంటే ఫాలు, స్టిచ్చింగ్ అన్నీ కూడా.
ఇందులో కాపీ వస్తాయి, అవి తక్కువ ఉంటాయి. ఆన్లైన్లో
మా కాడ ఇమిటేషన్స్ అనేవి ఉండవండి, అంత ఒరిజినాలిటీనే ఉంటుంది. కాస్ట్ తగ్గట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. మరీ అది ఫ్యాబ్రిక్ ఎక్కువ తెచ్చాం కదా అని కాస్ట్ ఏమి ఎక్కువ పెట్టమండి. మా పర్సంటేజ్ ఎంతైతే మేము తినాలో అంతే తింటాము, ఎక్కువైతే తీసుకోము. ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో రేపు కలుద్దాము. ఈరోజు ఎవరైతే విజిట్ అవ్వలేదో ఈ ఎగ్జిబిషన్కి, రేపు ఎల్లుండి ఉంది. అండ్ మీ అందరి కోరిక మీదకు జ్యువెలరీని కూడా పెడదాం అనుకుంటున్నా అనైతే అనుకున్నాం ఈరోజు. అయితే మీకు ఎల్లుండి చెప్తా. ఓకేనా అండి? జ్యువెలరీకి అయితే అందరు విజిట్ అవ్వండి షాప్కి. పావని, మీరు చాలా పర్ఫెక్ట్గా బాగా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారని చెప్తుంది. Really best shop. Thank you అండి, thank you. Me support ఉంటే ఎంత ముందుకైనా పోవచ్చు. హాయ్ హాయ్ రమాదేవి గారు, ఇందా నుంచి రాలేదు, బిజీగా ఉన్నారా, టిఫిన్ చేస్తున్నారా?
అక్క ఇద్దరు.
ఓకేనా అండి, ఇంకా మేము కూడా క్లోజ్ చేస్తాం. ఇంకా ఇగో ఈ ఒక టేబుల్ అండ్ కింద కింద అయితే ఎన్ని ఉన్నాయో తెలుసా అండి, చాలా చాలా ఉన్నాయి. మేము మొత్తం టెన్ టేబుల్స్ అయితే క్లోజింగ్ చేసేసాము. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి. రేపు మళ్ళీ ఇవన్నీ మేము పెట్టి ఇంకా పైన ఉన్నాయన్నీ కూడా ఇంకా తేవాలి రేపు. ఓకేనా అండి? అందుకే రేపు మళ్ళీ అందరూ కూడా విజిట్ అవ్వండి షాప్కి. రోజు విజిట్ అయినా పర్వాలేదు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు కూడా రండి వాళ్ళతో పాటు. ఓకేనా అండి? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, ఇంకో పది మందికి రీచ్ అవుతుంది మనది. ఓ అవునా అండి, ఓకే ఓకే ఓకేనా మేడం. షార్ట్ వీడియో అన్నా చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది ఈ ఎగ్జిబిషన్ సేల్ అంటే ఏంటి అనేది ఉంటుంది. షార్ట్ వీడియో నేను అప్లోడ్ అయింది. లేదు అంటే కమ్యూనిటీలో ఫొటోస్ ఉన్నాయి, ఒకసారి ఫొటోస్ అన్నా మీరు ఎక్స్ప్లెనేషన్గా చదువుకోండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో చదువు చూద్దాం. గుడ్ నైట్ అండి అందరికీ.
నీ పేరు.